నారయణ సార్ వస్తేనే మా ప్రాబ్లమ్స్ తీరుతాయి. ఖచ్చితంగా టీడీపీకే ఓటు వేసి సార్ని గెలిపించుకుని తీరుతాం. మాజీ మంత్రి డాక్టర్ నారాయణ సతీమణి రమాదేవికి ధైర్యాన్నిస్తున్న ప్రజలు. నెల్లూరు నగరం 40వ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ రమాదేవికి ఘన స్వాగతం పలికిన ప్రజలు. నెల్లూరు నగరం 40వ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రమాదేవికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇరగాలమ్మ temple, 4 road centre, walkers road తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో నారాయణకి అండగా నిలవాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. ఎక్కడికెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందని తెలిపారు. గత 5 ఏళ్లుగా వారు పడుతున్న కష్టాలన్నీ తమకు తెలియజేస్తున్నారన్నారు. మీరు వచ్చినా రాకపోయినా, మీరు ఓటు అడిగినా అడగకపోయినా ఈసారి మేమంతా డిసైడ్ అయిపోయి ఉన్నామని, ఖచ్చితంగా మా ఓటు నారాయణ సార్కే అమ్మ, మీరు ధైర్యంగా ఉండండని నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
నాని గారితో, తర్వాత కార్యకర్తలు, బిఎల్ఏలు, మహిళా శక్తి, ఎన్ టీము అందరూ కలిసి చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో ఇంటింటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి ప్రచారం చేయటం జరిగింది. అనూహ్యమైన స్పందన, ప్లస్ వారు ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వారి యొక్క అనుభవిస్తున్న కష్టాలు నష్టాలు ఒక తోబుట్టువుకి చెప్పుకున్న రీతిలో సాదరంగా ఆహ్వానించి, మాకు ఈ విధంగా ఇబ్బందిగా ఉంది, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాము, మీరు వచ్చినా ఈరోజు వచ్చి కలిశారు, ఓటు కావాలని అడుగుతున్నారు, మీరు వచ్చినా రాకపోయినా, మీరు అడిగినా అడగకపోయినా మేమైతే ఖచ్చితంగా డిసైడ్ అయిపోయి ఉన్నాము, తెలుగుదేశానికే ఓటేయాలని, నారాయణ గారిని గెలిపించుకోవాలనేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాము. రిజల్ట్ని కూడా మేము డిసైడ్ అయిపోయాము. కాకపోతే వచ్చిన తర్వాత మాకైతే ఇవి ఉన్నాయమ్మా, ఈ సమస్యను మీరు ఖచ్చితంగా పరిష్కరిస్తారు, నారాయణ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది, మాకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తారు అనే మా నమ్మకం ఉంది, ఆ నమ్మకంతో మేము వెయ్యాలని డిసైడ్ అయిపోయాము అని చెప్తే, లేదు ఖచ్చితంగా ఇవి జరుగుతుంది, మీకు ఏవైతే ఉన్నాయో ఇబ్బందులు ఉన్నాయో, కొంతమందికి అంతకుముందు దాకా వచ్చిన పెన్షను ఉన్నట్టుండి తీసేశారమ్మా, ఉన్నట్టుండి తీసేయటం వల్ల ఇప్పుడు అది కూడా ఆదరవు లేకపోవటం వలన బాడుగు కట్టుకొని ఉండటము చాలా ఇబ్బంది అయిపోతుంది. అటువంటి సమస్యలు అన్నమాట. ఈ సమస్యలన్నింటినీ ఖచ్చితంగా పరిష్కరిస్తాము, ఇంకొక 2 నెలలు మాత్రమే మనకి గడ్డు కాలము దగ్గరలోకి వచ్చేసాము అని చెప్పి వాళ్ళకి భరోసానిచ్చి ముందుకు వెళ్ళటం జరుగుతోంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, ఇన్ఛార్జ్ నాని కానీ, మహిళా టీం కానీ, ప్రతి ఒక్కళ్ళకి, తర్వాత మన ప్రతి పేరు పేరున మహిళా శక్తి టీంకి అందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మన డాక్టర్ ponguru narayana గారు సతీమణైన మన రమాదేవమ్మ గారు ఈరోజు 40 డివిజన్లో 90వ బూత్లో బూత్ గారు చర్మల సేనయ్య, శ్రావణ్ కుమార్ బిఎల్సి ఇద్దరు కలిసి అందరం మా టీడీపీ కార్యకర్తలందరూ కలిసి ఇంటింటికి కరపత్రాలు పంచడం జరిగింది. అయితే ఎవరు చూసినా అమ్మ మాకు నీళ్లు రాలేదు, మాకు పెన్షన్ తీసేశారు, ఇదే జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా కరెంటు ఏమమ్మా అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, మా పెన్షన్ తీసేశారు, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, ఏది కూడా ఒక్కటి కూడా ఈ జగన్మోహన్ ప్రభుత్వంలో ఏది అందడం లేదు. ఆ అభివృద్ధి పథకాలు బటన్ నొక్కుతారే కానీ ఆ చేతిలో పట్టడం లేదు. కానీ ఇక్కడ 10 రూపాయలు ఇచ్చి ఆడ 100 రూపాయలు లాక్కుంటున్నాడు. ప్రతి వస్తువు, ప్రతిది కరెంటే కాదు, గ్యాస్ కాదు, A to Z petrol కాడి నుంచి నిత్యావసర వస్తువులన్నీ పెంచుతున్నారని మేడం గారికి ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మేడం గారు ఈ 90వ బూత్లో 40 డివిజన్లు తిరుగుతూ ఉంటే ఇంటింటికి ఏ ఇంటికి వెళ్ళినా ఆమెకి బ్రహ్మరథం పడుతుంటారు. అక్క ఇటక్క, మాకు ఇటు జరిగిందక్క, ఇదక్క, ఇట్టుందక్క, నీళ్ళు అట్టదక్క, ఎంతోమంది ఈరోజు చెప్తా ఉన్నారు ఈ మాట. అయితే అందరి మాటలకి మా రమాదేవమ్మ స్పందించి అందరికీ అమ్మా మేము 2 నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పడం జరిగింది. అయితే అందరూ ప్రతి గడప ఈసారి నారాయణ సార్కి ఓటేస్తాము, ఎందుకంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సార్, ఆ అభివృద్ధి ఆయన గెలిపిస్తుంది, మీరేం ఆలోచించబడలేదు, బంపర్ మెజార్టీతో సార్ గెలుస్తాడు అని ప్రతి ఒక్కరూ ఆమెకి చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.